అందరికీ నమస్కారం. పుள்ளின் வாய்க்கிணானை பொல்லாவரக்கனை கிள்ளிக்களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் பாவை களம்புக்கார் வெள்ளி எழுந்து வியாழ முரங்கீத்து புள்ளும் சிலும்பனுகான் போதரிக் கண்ணினாய் குள்ளக் குளிரக் குடைந்து நீராடாதே பள்ளிக்கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் కళ్ళం తవిరుందు కలందేలోరెంబావాయ్.
ఈ పాసురంలో గోదాదేవి చాలా అందమైన కళ్ళు కలిగి శ్రీకృష్ణుడి లీలా విశేషాలను వినటానికి ఎంతో ఇష్టపడే గోపికను గాఢ నిద్ర నుంచి మేలుకొలుపుతుంది. కృష్ణుడు పక్షి రూపంలో ఉన్న బకాసురుణ్ణి నోరు చీల్చి చంపాడు. ఇంకా దుర్మార్గుడైన రావణాసురుణ్ణి ఒక చిన్న గడ్డి పరకను తుంచినట్టుగా సులువుగా సంహరించాడు. అంతటి పరాక్రమశాలి అయిన పరమాత్మ లీలల్ని పాడుకుంటూ గోపికలందరూ వ్రతం చేసే ప్రదేశానికి చేరుకున్నారు. ఆకాశంలో శుక్రుడు ఉదయించటం, గురుగ్రహం అస్తమించటం కూడా అయిపోయింది. అంటే తెల్లవారుజాము అయింది. ఇంకా పక్షులన్నీ కూడా తమ తమ రెక్కలు విదుల్చుకుంటూ మధ్య మధ్యలో టపా టపా అని కొట్టుకుంటూ కుహుకుహు రావాలు చేసుకుంటూ ఆహా ఎంత ఆనందంగా ఆహారానికి వెళ్ళటానికి సిద్ధపడుతున్నట్లుగా ఎగురుతున్నాయి. పుష్పముపై వాలిన తుమ్మెదల్లాంటి నల్లని అందమైన కళ్ళు గల చిన్నదానా, కుళ్ళ కుళిర కూడా ఎందు నీరాడాదే పళ్ళిక్కిడత్తయో పావాయ్. చల్లని నీటిలో మునిగి హాయిగా స్నానం చేసి భగవంతుని సేవించకుండా ఇంకా పక్క మీద పడుకున్నావేంటి? నీ నన్నాళాల కళ్ళం తవిరిందు కలందేలో. ఈ పవిత్రమైన రోజున నీ కపట నిద్ర వీడి మాతో కలిసి ఆ స్వామిని సేవించడానికి రావమ్మా. ఇక్కడ శుక్రగ్రహం ఉదయించటం అంటే భక్తి పెరగటం, గురుగ్రహం అస్తమించటం అంటే జ్ఞానం పరిపక్వం చెందటం అని అర్థం. అంటే భగవంతుణ్ణి చేరే సమయం ఆసన్నమైందని సంకేతం. అట్లాగే బకాసురుడు కపటత్వానికి అంటే మోసానికి, రావణుడేమో అహంకారానికి చిహ్నం. అటువంటి వాళ్ళని సంహరించటం అంటే స్వామిని కీర్తిస్తే మనలోని కపటం, అహంకారం తొలగిపోతాయని గోదాదేవి తెలియజేస్తుంది. అంతేకాకుండా కలందు అంటే కలిసి ఉండటం, అంటే ఒంటరిగా చేసే దైవ ప్రార్థన కంటే సామూహికంగా చేయటం వల్ల మనసు నిర్మలమవుతుందని చెబుతోంది గోదాదేవి.